మన ఊరి ముచ్చటకు స్వాగతం. జిల్లా ఉన్నత అధికారుల నుండి వచ్చిన ఆదేశాలతో ఐదవ రోజు బీర్కూర్ మండలంలోని తిమ్మాపూర్, కిష్టాపూర్ గ్రామాలలో మంగళవారం మిషన్ భగీరథ పని పట్ల 10 రోజులు పలు గ్రామాలలో బీర్కూర్ మండల ప్రత్యేక అధికారి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని బీర్కూర్ ఎంపీడీఓ భానుప్రకాష్, mpo మైబూబ్ తెలిపారు. ఈ కార్యక్రమాన్ని పంచాయతీ కార్యదర్శులు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో సమిష్టిగా కలిసి చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ఫిబ్రవరి 1వ తేదీ నుండి 10వ తేదీ వరకు కొనసాగుతుందని పేర్కొన్నారు. వేసవిలో త్రాగునీటి ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై ప్రభుత్వం దృష్టి సారించిందని అన్నారు. దీనితో పాటు పంచాయతీ కార్యదర్శి పనితీరు పట్ల గ్రామ ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పంచాయతీలో నిర్వహిస్తున్న పలు రికార్డులను పరిశీలించారు. గ్రామాలలో గల పల్లె ప్రకృతి వనాలను, త్రాగునీటి ట్యాంకులను, పైపులను అపరిశుభ్రతతో ఉన్న ట్యాంకులలో బ్లీచింగ్ పౌడర్ను వేయించి గ్రామ ప్రజలను ఆరోగ్యవంతంగా ఉండేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రతి వ్యక్తికి నిత్యం 100 లీటర్ల త్రాగునీటి అందించే విధంగా గ్రామ పంచాయతీ అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈ జగదీష్, పంచాయతీ కార్యదర్శులు శ్రీనివాస్, అనిల్ కుమార్, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.